ఆంధ్రప్రదేశ్ శాసనసభలో వేతన సవరణ కమిషన్ పీఆర్సీ మరియు ఉద్యోగుల ప్రయోజనాలకు సంబంధించి చర్చలు ఉద్యోగులు మరియు ప్రభుత్వం మధ్య కొనసాగుతున్నాయి. అమరావతిలో జరిగిన ఈ చర్చల్లో ప్రభుత్వం వేతన సవరణ కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేస్తుంది, మధ్యంతర భృతి ఎంత శాతం ఉంటుంది, అది ఉద్యోగులకు ఎప్పుడు చెల్లిస్తారు, అలాగే పెండింగ్లో ఉన్న కరువు భత్యం బకాయిలు ఎప్పుడు విడుదల చేస్తారు అనే ప్రశ్నలకు ఆర్థిక శాఖ సమాధానం ఇచ్చింది. ఆర్థిక శాఖ స్పష్టమైన తేదీలు లేదా శాతాలను ప్రకటించకుండా పీఆర్సీ మరియు ఐఆర్ విషయాలు ఇంకా పరిశీలనలోనే ఉన్నాయని పేర్కొంది. ఇది ఉద్యోగ సంఘాల్లో కొంత నిరాశను కలిగించింది. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రక్రియను వేగవంతం చేస్తుందని ఉద్యోగులు ఆశించారు. కీలకమైన అంశాలపై తక్షణ స్పందన మరియు స్పష్టమైన ఆశించిన ఉద్యోగులకు ఆర్థిక శాఖ ప్రకటన నిరాశ కలిగించింది. అయితే డిఏ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం కొంత స్పష్టత ఇచ్చింది. ఇది ఉద్యోగులకు కొంత ఊరటనిచ్చింది. ప్రభుత్వం అందించిన సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు వరకు పదకొండవ పీఆర్సీలో భాగంగా ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిలు మొత్తం దాదాపు పన్నెండు వందల పంతొమ్మిది కోట్లుగా అంచనా వేయబడింది. ఈ మొత్తాన్ని అత్యంత ప్రాధాన్యతతో త్వరలో చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు చెల్లించాల్సిన డిఏ బకాయిల సమస్యలపై ప్రభుత్వం త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటుందని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ఈ హామీ దీర్ఘకాల డిమాండ్లలో ఒకదానికి పరిష్కారం చూపుతుందని ఆశించబడుతుంది. ముఖ్యంగా దసరా పండుగ లోపల ఈ డిఏ బకాయిల సమస్యలపై నిర్ణయం తీసుకుంటారని ఉద్యోగులు ఆశిస్తున్నారు. అలాగే పీఆర్సీ, ఐఆర్ విషయాలు ఇప్పటికీ పరిశీలనలోనే ఉన్నప్పటికీ డిఏ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం ఇచ్చిన హామీ ఉద్యోగుల విశ్వాసాన్ని కొంతవరకు నిలబెట్టుకోగలిగింది. ఉద్యోగ సంఘాలు పీఆర్సీ ఏర్పాటు మరియు ఐఆర్ అమలుపై త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఇది ఉద్యోగుల ఆర్థిక భద్రతకు మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నైతిక స్థైర్యానికి అత్యంత ఆవశ్యకమని వారు అభిప్రాయపడ్డారు. అలాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరియు ఉద్యోగుల సంక్షేమం మధ్య సమతుల్యత సాధించడం ప్రభుత్వానికి పెద్ద సవాలుగా మారింది. ఈ అంశాలపై భవిష్యత్తులో మరిన్ని చర్చలు మరియు నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. ఆర్థిక శాఖ హామీ ఇచ్చినట్లుగా దసరా నాటికి డిఏ బకాయిలు చెల్లింపులు జరుగుతాయా లేదా అనేది వేచి చూడాలి. ప్రస్తుతం నాలుగు డిఏలు పెండింగ్లో ఉండగా వాటిలో కనీసం ఒకటి లేదా రెండింటినైనా దసరా కానుకగా ప్రకటించాల్సిన నేపథ్యంలో రాబోయే పరిణామాలు ఆసక్తికరంగా మారనున్నాయి.